మీరు చూస్తున్నారు YVN news. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వేలాదిగా తరలి వస్తున్న భక్తులు, భక్తులతో కిటకిటలాడుతున్న దేవాలయ ప్రాంగణం. కనీస సౌకర్యాలు లేకపోయినా దారి పొడవునా భక్తులే కనిపిస్తున్నారు. పాయకరావుపేట నియోజకవర్గంలో పడాలివాని లక్ష్మీపురం వద్ద గాలికొండ వద్ద నెలకొని ఉన్న అనంత పద్మనాభ స్వామి గురించి బయట ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. దేవాలయం వద్దకు వెళ్ళాలంటే సరైన రోడ్డు మార్గం లేదు. చీకటి పడితే వెలుతురు ఉండదు. కనీసం కరెంటు సౌకర్యం కూడా లేదు. పాడైన ధ్వజస్తంభం, ఇరుకైన గర్భగుడి, కాసేపు కూర్చుందామంటే ఆలయ ప్రాంగణము లేదు. వర్షం వస్తే తలదాచుకోవడానికి షెల్టర్లు లేవు. అయినప్పటికీ తమ ఆరాధ్య దైవమైన అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించుకోవడానికి వాగులు, గుట్టలు, కొండలు దాటుకొని భక్తి శ్రద్ధలతో తమ ఇష్ట దైవమైన అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించుకొని ఆనంద పరవశమవుతున్న భక్తులు.
రేపు శంకర్రావు గారు ఎంత ఉందా? 100 రూపాయలు బాగుంటారు అన్నదానం గురించి వారు వారి కుటుంబాన్ని ఎల్లెల్ల కాచి కాపాడడానికి ప్రార్థిస్తున్నాం.
సైడ్ తప్పు తప్పు.
ముందు దాస్ గారు చిట్టుబాబు రాంబాబు గారు మీరు వెళ్ళి స్వామి స్వామి చిట్టుకాయ రాంబాబు గారు కూడా కాపాడాలని కోరుతున్నాను. ఫ్యాక్టరీ పేరు చెప్పనా? ఓ అది ఫ్యాక్టరీ గవర్నమెంట్ గారు 500.
చెప్పండి.
దేవుడి కాడికి వస్తామండి. దేవుడు అంటే అనుకున్న అన్ని జరుగుతాయి అనేసి విష్ణుమూర్తి గుడి అని వస్తున్నామండి అందరూ.
సౌకర్యాలు అన్ని బాగున్నాయా?
అన్ని బాగానే
వాటర్ ఫెసిలిటీలు అన్ని బాగున్నాయా?
అన్ని బాగానే.
గుడి కోసం ఇంకేం తెలుసు మీకు?
ఇంకా అంతగా ఎక్కువ తేడా.
మేము ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చామండి. ఇరవాడ నుంచి వచ్చామండి. చాలా బాగుందండి అంతానే. ఈ దేవుడి కాడ ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయండి. చాలా బాగుందండి అంతాను.
అసలు ఈ దేవాలయం ఎక్కడ ఉందో ఒకసారి చెప్తాను. భారతదేశంలోనే హిందూ దేవాలయాలలో అతి ప్రాముఖ్యతమైన స్థానం సంపాదించుకున్న అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానానికి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో తుని దాటిన వెంటనే పాయకరావుపేట వద్ద శ్రీప్రకాష్ కాలేజీ దగ్గర నుండి లోనకి వెళితే పడాలివాని లక్ష్మీపురం గ్రామం వస్తుంది. పడాలివారి లక్ష్మీపురం గ్రామం నుండి లోనికి 1 నుండి 2 కిలోమీటర్ల వెళితే గాడికొండ వస్తుంది. గాడికొండ దగ్గర నెలవై ఉన్నారు అనంత పద్మనాభ స్వామి వారు.
పడాలప్పారావు నా పేరు. పడాల లక్ష్మీపురం గ్రామం మాది, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం. ఈ ఇక్కడ కొండపైన పడాల లక్ష్మీపురం కొండపైన గాడి కొండపైన అనంత పద్మనాభస్వామి వెళ్ళడం జరిగింది 20 సంవత్సరాల కిందట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అతి భారీ అన్నదానం జరుగుతుంది. ఇక్కడ కూడా అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. విష్ణు దేవాలయం వెలిసింది, విష్ణుమూర్తి వెళ్ళడం జరిగింది. గొరపూడి సోమందారు అని ఒక పెద్ద ఆయన ఇక్కడ ఆయన కళలోకి వచ్చి విష్ణుమూర్తి వెలిశాను ఇక్కడ అని కొండల మీద రావడం జరిగింది. ఆయన చెప్పడం మా చిన్నతనం నుంచి కూడా అందరూ చెప్పడం రావడం అందరూ జరుగుతుంది. అనుకునే కోరికలన్నీ తీరుతున్నాయి. ఆయన ఇక్కడ అంతా ఊరవుతుంది, ఇదంతా కొండంతా తిరుపతి దేవస్థానం కంటే గొప్పగా జరుగుతుంది ఇక్కడ అని చెప్పడం జరిగింది. ఆయన ఉన్నప్పుడు ఇదంతా ఒక అడవి. ఇక్కడ ప్రతి ఊరి నుంచి కూడా ఒక 5-6 ఊళ్ళ నుంచి జనాలు రావడం, భక్తులు ఎక్కువ రావడం, అనుకున్న కోరికలు తీరుతున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు ఒకళ్ళ ద్వారా ఒకళ్ళ ద్వారా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి తెలియజేయడం జరిగింది. ఆ భక్తులు కూడా అలాగే వస్తున్నారు. మనకి కూడా ఇక్కడ ప్రతి
సుమారుగా 20 సంవత్సరాల క్రితము పడానివాని లక్ష్మీపురం గ్రామస్తుడైన ఒక భక్తుని కలలోకి ఈ ప్రదేశంలో అనంతపద్మ స్వామి వారు కొలువై ఉన్నారని, ఈ కొండ ప్రదేశంలో ఒక పెద్ద గ్రామం నిర్మించబడుతుందని, మండపాలు కడతారని, పెద్ద పెద్ద బిల్డింగ్లు నిర్మిస్తారని, రోడ్డు మార్గములు కరెంటు వస్తుందని చెప్పేవారు.
ఇలా ఈ గుడికి 5 సంవత్సరాల నుంచి వస్తున్నానండి. ఇక్కడ ఏ మొక్కుకున్నా మొక్కులు నెరవేరుతాయి. ఆ నమ్మకం మీద నేను వస్తున్నాను.
దేవస్థాన సౌకర్యాలపై స్థానిక పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ ప్రభుత్వం తరపు నుండి అన్ని విధములుగా అనిత గారి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు.
ముఖ్యంగా ఈ రోజున పిఎల్పురం గ్రామంలో అనంత పద్మనాభ స్వామి దేవస్థానం వద్ద ఈ కార్తీక మాసంలో ఎంతో వైభవంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గత 24 సంవత్సరాల క్రితమే నందమూరి కల్చరల్ ఆధ్వర్యంలో సోదరులు పెద్దలు తాసు గారు, అలాగే చంద్రకాంత రాంబాబు గారు, ఇంకా నందమూరి కల్చరల్ తరపున ఇక్కడ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే అప్పటి నుంచి కూడా 20 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం దినదిన ప్రవర్తన అనేవి ప్రతి సంవత్సరంకి ఒక సంవత్సరం ఒక సంవత్సరం పెరుగుతూ ఎంతో ఘనంగా నిర్వహిస్తుంది. అయితే ఈ పిఎల్పురం గ్రామంలో చుట్టుపక్కల పరిసర గ్రామ పెద్దలందరూ కూడా ఈ అనంతపద్మ స్వామిని దర్శించి ఆయన తాలూకు ఆశీస్సులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మేము కూడా గతంలో కూడా వచ్చాం. గతంలో ఇక్కడ రావాలంటే కనీసం నడిచి రావడానికి కూడా ఇబ్బంది పరిస్థితి ఉండేది. ఈ పెద్దలు వీళ్ళందరి సహకారంతో కొంత రావడానికి కొంచెం బాటలుగా ఏర్పాటు చేయడం వల్ల ఇవాళ మనం చాలా మంది భక్తులు, వేలాది మంది భక్తులు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మన రాష్ట్ర హోంశాఖ మంత్రులు అనిత గారి ఆధ్వర్యంలో ఈ దేవస్థానానికి కనీస సౌకర్యాలు కూడా లేని పరిస్థితులు ఉన్నప్పుడు అనిత గారి ఆధ్వర్యంలో, అనిత గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ దేవాలయానికి సంబంధించిన ఎలక్ట్రికల్ కానీ లేకపోతే ఈ డెవలప్మెంట్ సంబంధించి హోంమంత్రి వారితో మేమందరం కూడా కూర్చొని చర్చించి అభివృద్ధికి మేమందరం కూడా సహకరిస్తామని, ఆ విధంగా ఈ అనంత పద్మనాభ స్వామి అందరికీ కూడా ఆశీస్సులు అందజేయాలని, అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న పెద్దలు తాసు గారికి, అలాగే నందమూరి యూత్ సభ్యులకి, గ్రామ పెద్దలకి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది పెద్ద రాయి ఉండేది, శాపంలా ఉండి మయ నుండి చిన్న రాయి. ఈ రాయి తర్వాత గుడి 10 సంవత్సరాలు అవుతుందేమో గుడి కట్టి అంతే. ఆయన ఉన్నప్పుడు గుడి కట్టలేదు.
ఆయన ఉన్నప్పుడు కట్టలేదు.
ఆయన ఉన్నప్పుడు కట్టలేదు. ఆయన తీర్థం అదే ఏర్పాటు చేసేవాడు అతను అయితే. ఆ తీర్థం ఉండేది.
ఈ అనంత పద్మనాభ స్వామి గారిని నిలబెట్టిన కాడి నుంచి కూడా ఈ పడాల వాని లక్ష్మీపురం గ్రామ కాపురస్తులందరూ కూడా ఈ దేవుడికి సేవ చేస్తూ నిజంగా ఈ అన్న సంతర్పణ సంవత్సరానికి చుట్టూ అన్న సంతర్పణ పెడుతున్నాం. అందరి సహకారంతో అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. అంచేత యావన్ మంది లక్ష్మీపురం, సీతారాంపురం, నామారం, గుంటపల్లి ఈ వాస్తవ్యులు అందరూ, పాయకరావుపేట వాస్తవ్యులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ అన్న దానానికి అందరూ బహుకరిస్తున్నారు. కాబట్టి ఇంత ఇదిగా ఈ అనంత పద్మనాభ స్వామి గారికి మేము నిజంగా ఎంతో రుణపడి ఉంటామని నిజంగా కోరుతూ అనంత పద్మనాభ స్వామి గారికి నిజంగా మేమందరూ పెద్దలు నిలబడి ఇంత ఘనంగా జరిపించినందుకు మా ఊరు తరపున, మా పడాల లక్ష్మీపురం వారు వాస్తవ్యుల తరపున, అందరి తరపున కోరి ప్రార్థిస్తూ, నిజంగా మరి ఇప్పుడు నిజంగా మా పార్టీ వచ్చింది కాబట్టి నిజంగా పెద్ద అడిసి గారిని అడిగి ఇక్కడికి ఈ రోడ్డు వేయమని అడుగుతున్నాం. అలాగే సీఎం రమేష్ గారు, ఎంపీ గారు మాకు ఇక్కడ కరెంట్ వేస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆ కరెంట్ కూడా వేయించడం జరుగుతుంది. ఇక్కడ మన అడిగి గారిని అడిగి ఇక్కడ ఏదో పెద్ద ఒక హాల్ కట్టమని అడుగుదామని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.
మాకు ఇక్కడ ఒక కరెంట్ లైన్, ఒక రోడ్డు, ఒక వాటర్
రోడ్డు వచ్చి బస్సులకి
ట్యాంకు అన్నీ ఇస్తే ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయం ఇక్కడ వెలిసి, అనంత పద్మనాభ స్వామి ఇక్కడ వెలిసింది కాబట్టి అందరు ఆశీస్సులతోటి ఇక్కడ పెద్ద భారీ ఎత్తున ప్రతి సంవత్సరం అన్న సంతర్పణ జరుగుతుంది కాబట్టి అన్న సంతర్పణ అంటే అందరి సమస్యలోని ప్రతి పేదవాడు కూడా ఈ పాల్గొనలోని ఈ అన్న సందర్భంలోని నేను ఉన్నానని ముందుకు దూసుకెళ్తా ఈ కార్యక్రమాన్ని చాలా గణనీయంగా ఈ రోజు నేనున్నాను ముందుకు నాడు, నేనున్నానని ముందుకు నాడు అని అందరూ సహకారంతో ఈ ఆట రోజుకి అందరు సహకారంతో భారీ ఎత్తున ఇంత భారీ ఎత్తున అవుతుందని
అక్కడ సింహాద్రప్పని అడిగేయలేండి. ఇప్పుడు నాడు చూపించాను నేను సింహాద్రప్పని అడిగేయలేదు. అయినా అదే దేవుడు మళ్ళీ మళ్ళీ
ఇంత భారీ ఎత్తున అవుతుందని
అదే దేవుడు మళ్ళీ
నాకు ముందే తెలిసి వారం రోజుల క్రితం కూడా నేను పడిపోతానేమో జ్వరంతో కూడా ఉన్నా, నేను ఉన్నానని నీకు భయం లేదు.
తెలుగు
అందరి భక్తుల్ని నేను తీసుకొస్తాను, అందరి చేత నేను అన్ని రకాలుగా పెట్టించుకుంటాను. ఈ నాయకులను కూడా తీసుకొచ్చి త్వరలోనే నేను మంచి అభివృద్ధి చేయించుకుంటాను అని చెప్పడం జరిగింది. ఆ రకంగా నేను అందరూ సహకారం తీసుకుని అందరి సహకారంలో దూసుకుపోతా, అందరు ఆశీస్సులతోటి తీసుకుని ఇవాళ అందరి నాయకులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుని అందరి నాయకుల్లోకి ఆ భగవంతుడు దూరి ఇక్కడ మంచి కొన్నులు వైకుంఠం ఇంకా ఇంకా అందరికీ మంచి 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 సుఖాన్ని ఇచ్చి మంచి భవిష్యత్తు ఇచ్చి ఇంకా పైకి ఆ భగవంతుడు ఆశీస్సులతో ఇంకా పైకి ఎదగాల.
వైకుంఠం తిరుపతిలోనే మనకి జరగాల, ఇంకా పెరగాల, అందరూ బాగున్నారు, బాగున్నారు అందరికీ.
ఇక్కడ ఇంకా భారీ డెవలప్మెంట్ అవ్వాల, ఇంకా భారీ అన్న సందర్భం జరగాలని నేను మరి మరి కోరుకుంటున్నాను.
గత 24 సంవత్సరాలు బట్టి ఈ దేవుడు మా ఊరు కొండ మీద వెలిసినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మేమంతా కూడా ధన్యులు అవ్వాం, లక్ష్మీపురం గ్రామ ప్రజలందరూ కూడా. అందుచేత వీళ్ళంతా రావడం మాకెంతో ఆనందంగా ఉంది. పిల్లి తాసుబాబు అనే అతను ఉన్నాడండి. ఆయన చాలా కృషి చేస్తున్నాడని చాలా కష్టపడుతున్నాడు కూడా. వీళ్ళందరూ సహకరించి అందరూ కూడా భక్తులందరూ వచ్చి విచ్చేసినందుకు మాకెంతో ఆనందంగా ఉందండి. ఇంకా ప్రబలం అవ్వాలని మేము ఇంకా కోరుకుంటున్నామండి. అందరూ ధన్యవాదాల వల్ల ఇంకా ప్రబలం అవి మా దేవుడు అంతగా కూడా కనిపించాలని, ఇంకా ప్రజల్లో ఇంకా ఉండాలని, ఉత్సాహం ఉల్లాసం ఉండాలనేసి మేమంతా కూడా కోరుకుంటున్నామండి. మా ఊరు గ్రామ ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా వస్తున్నారండి. మేము ఎంతో ఆనందంగా ఉన్నామండి. జై శ్రీరామ్.
ఇది పడాలవాడి లక్ష్మీపురంలో శ్రీ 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 అనంత పద్మనాభ స్వామి టెంపుల్. గతంలో మేము అందరం కలిసి ఇక్కడ ఎంతో సాగు చేసి ఇక్కడ మన తాసు అనే వ్యక్తి మా అందరి సహకారం కోరడంతో 10 సంవత్సరాల క్రితం నుండి కూడా ఇక్కడ భక్తులందరికీ తెలియజేసి అనంత పద్మనాభ వెలిచారని మొత్తం అన్ని మూలలు కూడా ఈ ప్రసారాన్ని తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ టెంపుల్ కట్టడానికి సాయం చేసిన దాతలు అందరూ ముందుకొచ్చి ఇలా అనంత పద్మనాభ స్వామి ఇక్కడ వెలిచాడు అనగానే ప్రతి ఒక్కరు కూడా స్పందించి టెంపుల్కి ఆ యొక్క అనంత పద్మనాభ స్వామిని కూడా సేమ్ మన ఎక్కడైతే మనం సేమ్ ఇక్కడ అదే బిలంతో తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిష్ఠించి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ సమాచారం తెలియజేసి ఇక్కడ భక్తులందరూ ఇక్కడ తీర్థంలాగా జరిగేలాగా ఇక్కడ అన్న సంతర్పణ చేస్తున్నారు. తాసుగారి హయాంలో ప్రతి ఒక్క భక్తులు కూడా ఇప్పటి నుండి కూడా తెలుసుకొని మరీ మరీ కూడా అనంత పద్మనాభ స్వామిని సందర్శిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గొడపడు సోందర గారు అనే వ్యక్తి ఆయన కళ్ళకు వచ్చి చెప్పడం జరిగింది. ఒక ఫస్ట్ రోజు వచ్చి చూసిన తర్వాత మళ్ళీ రెండో రోజు పలానా దిక్కున వెలుస్తున్నాను ఆయన చెప్పిన తర్వాత ఆ విగ్రహాన్ని ఆయన సిమెంట్ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అలాగే తయారు చేసిన తర్వాత వదిలేశారు. వదిలేసి ఒక 4-5 సంవత్సరాలు వదిలేసిన తర్వాత విగ్రహం శుభ్రంగా పోయింది. పోయిన తర్వాత నేను ఎప్పటి నుంచో వెళ్తారు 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 అనుకుంటున్నాను, కానీ వెళ్ళకపోతున్నాను. కానీ ఆ గుడికి ఎదురుగుంటా ఉన్నది, ఆ అనంత పద్మనాభ స్వామి గుడి ఎదురుగుంటా ఉన్నది. కొండపై నుంచి పెద్ద భారీ ఎత్తున పనుకు దొల్లొచ్చింది. దొల్లొచ్చిందంటే ఏ కారణం చేత దొల్లొచ్చింది, దీనికి ఏదో కారణం ఉంది అందుచేత అనేసి వెళ్ళాం. ఆ కొండపైకి ఎక్కి చూస్తే అక్కడ నాకు ఏదేదో శబ్దాలు వినబడి తర్వాత ఈ అనంత పద్మనాభ స్వామి వెలిసిన రాయి కింద నుంచి ఒక పెద్ద ఏలేరు కాలువ అయినంటే ఇలా సముద్రానికి గంగాదేవి వెళ్తుందంట. గంగాదేవి వెళ్తుంటే నేను చెవి పట్టుకుని ఆళ్ళ కింద ఉంటే శబ్దాలు బయటకు వినబడ్డ తర్వాత అందరికీ చెబుతుంటే పెద్ద ఇదిగా పట్టించుకోలేదు. అప్పుడు సూరారం నుంచి కొంతమంది ఆడవాళ్ళు వచ్చి భజన కార్యక్రమం చేసి చేపట్టి ఆలకింతే శబ్దాలు వినపడ్డ తర్వాత అలాగ ఉంటుండగా ఉంటుండగా ఇక్కడ ఏం చేసినా వాటర్ లేదండి, వాటర్ లేదంటే ఏం చేయడానికి వాటర్ లేదంటే, స్వామి ఇక్కడ వాటర్ కావాలా ఏంటి పొజిషన్ ఏంటి అని నేను అలా దీర్ఘంగా ఆలోచించి చేసిన తర్వాత మంచి అవకాశం దొరికితే బోరు కొట్టించాం. బోరు కొట్టించి గుడి కట్టి అలాగా మేము అందరం కలిసి ఏకగ్రీవంగా అందరం కలిసి ఇక్కడ గుడి నిర్మించి అప్పుడు ప్రతి సంవత్సరం నుంచి అన్నదానం భారీ ఎత్తున అన్నదానం జరుగుతుంది కాబట్టి.
నా పేరు యు అర్జున్. మేము సీతారాంపురం గ్రామ ప్రస్తుతమే పాయకరావుపేట మండలం పిఎల్పురం గ్రామంలో రెవెన్యూలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎన్నో వేలు పెట్టి ఇక్కడ పుట్టి ఉన్నాడు. ఈ యొక్క స్వామివారు అన్నదాన కార్యక్రమం ప్రతి ఏడాది కూడా ఎంతో వైభవంగా వీరి గ్రామాల నుండి వీరి ప్రాంతాల నుండి వచ్చి ఎంతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క పర్యాటకుడు శ్రీ నరసింహమూర్తి ఆలయముని ఇంకా ఎంతో డెవలప్ అవ్వాలని ఈ యొక్క భక్తులు ఎంతోమంది ఇచ్చేసి ఇక్కడికి ముందుగా పర్యాటకులు అందరికీ కూడా ఎంతో అభివృద్ధిగా ముందుగా వెళ్ళి ప్రభుత్వాన్ని కూడా దీన్ని సహకరించి రోడ్డు వేసి స్వామివారి యొక్క ఆలయం వీరి గ్రామాల నుండి ఎలుపుల నుండి వస్తున్నారు కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రతి ఏడాది జరుగుతుంది కాబట్టి స్వామికి మరి ఎంతో సౌకర్యాలు కల్పించాలని కూడా కోరుచు ప్రతి ఏడాది కూడా అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతున్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుట్టిన దగ్గర నుండి ఇప్పుడు వరకు కూడా అన్నదాన కార్యక్రమం వేల సంఖ్యలో కూడా ఇక్కడ జరగటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం కూడా పట్టించుకొని పర్యాటక శాఖగా అభివృద్ధి చెంది స్వామివారి యొక్క ఆలయాన్ని అభివృద్ధి చెందాలని కూడా కోరుకుంటూ ఈరోజు యొక్క విచ్చేసిన భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాం.